ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం మహాలక్ష్మీ నమః. శ్రీ మహాలక్ష్మీ శ్రీ స్వామి మహాలక్ష్మి. అమ్మా, నీ వ్యాపారం చాలా శబద్ధమైపోతుందమ్మా తల్లి. వ్యాపారం చాలా వెనకవమ్మా మహాలక్ష్మిని. నీ ఉరిసుట్ట శత్రుగుణం కాపాడుతుందమ్మా. నిన్ను నమ్ముకున్న వాళ్ళందరూ కూడా దూరం అవుతున్నారు అమ్మా.
అవును స్వామి.
లక్ష్మీ నరసింహస్వామి ఫోటో పెట్టుకుని నువ్వు ఆ స్వామిని పూజించాలి అమ్మా. చాలా
పూజిస్తున్నాను స్వామి. మాకు లేకపోయినా సరే నమ్ముకున్నాను స్వామి ఆయన్ని. ఇప్పుడు మా కుల విలువ కూడా కాదు, అయినా నమ్ముకున్నాను ఆయన్ని.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని పూజించాలి తల్లి. నువ్వు పూజింతే నువ్వు అనుకున్నాయన్ని కూడా ఘనకార్యాలు జరుగుతాయి తల్లి.
ఉమ్. సరే స్వామి.
చాలా వరకు శత్రుగుణం కాపాడుతుందమ్మ. నరకోస ఎక్కువ ఉన్నది తల్లి.
అవును స్వామి.
నువ్వు ఆదినారాయణమూర్తి సూర్య భగవానుడికి నమస్కారం చెయ్యాలమ్మ.
దానికి పరిష్కారం.
ఆదివారం ఆదివారం కూడానమ్మా.
సరే స్వామి.
నువ్వు అనుకున్నాయన్ని కూడా జరుగుతాయి తల్లి. నీకు వచ్చిన జలుపేమి లేదు తల్లి. నువ్వు మహాలక్ష్మి అమ్మవారిని ఇంటికి వచ్చి నువ్వు సూత్తాను అమ్మ. నీకు
ఆ.
నీ నిద్ర రూపంలో వచ్చి నువ్వు కలల దర్శనమిత్తాను తల్లి. నువ్వు విత్తాను తల్లి. మహాలక్ష్మి అమ్మవారిని మహాలక్ష్మి అమ్మవారిని నీకు అనుకోకన్నా రకరకాలుగా ఉంటుందమ్మ. ఒంటిలోను కూడా దీవనేత్రాలతో ఉంటుందమ్మ కన్న తల్లి.
ఎన్ని రోజులు పడుతుంది స్వామి నాకు ఈ పీడ?
ఇది వచ్చి నెల దాకా నీకు కొంత రకరకాలుగా ఉంటుందమ్మా. అప్పుడు నీకు ఇంకా బాగుంటుంది తల్లి.
ఉమ్. దేనివల్ల స్వామి ఇది?
అమ్మ నూనె నూనె శుక్రవారం రేపు శుక్రవారం వచ్చి నువ్వు అనుకున్నాయన్ని నువ్వు నెరవేరుతానమ్మ తల్లి.
కాళ్ళ తిప్పడాలు కాకపోతే ఇవాళ నువ్వు చేసిన దేవత. ఆ,
అమ్మ నూనె వస్తాను, నీ కళ్ళలోకి వచ్చి చూపిస్తాను.
సరే.
నీ కళ్ళలోకి వచ్చి నువ్వు అనుకున్నాయి నువ్వేమనుకున్నావో అన్నీ కూడా నీ కలలో చూపిస్తాను.
ఆ.
నీ మనసు కూడా బాగుంటలేదు తల్లి.
ఉమ్.
నువ్వు అనుకున్నాయి జరిపించి నూనె జగన్మాతను మహాలక్ష్మి అమ్మవారిని నూనె బాల కింద వస్తాను మహాతల్లి.
ఉమ్. ఉమ్.
నువ్వు మాత్రం అనుకున్నది లక్ష్మీ నరసింహస్వామి పటకం తీసుకొచ్చి నువ్వు పూలమాల వేసి పూజించి అనుకున్నది జరుగుతుంది అమ్మా.
ఆ. ఉందా స్వామి ఇంట్లో? ఉందా ఉందా స్వామి, నరసింహస్వామి పటం ఉంది స్వామి ఇంట్లో. ఆ చెంచమ్మ చేసుకుంటా ఉన్నాను నేను శుక్రవారం శుక్రవారం.
అమ్మా శుక్రవారం కాదు తల్లి, అమ్మ ఆదివారం అన్నాడు నువ్వు చెయ్యి తల్లి, వచ్చిన జడిపేవి లేదు తల్లి. శుక్రవారం కాదు మహాలక్ష్మిది నాది మహాలక్ష్మి నువ్వు అని చెబుతున్నాను.
ఆ, ఆదివారం చేయాలంటారా?
ఆదివారం చెయ్యాలి అమ్మా.
ఆ,
ఆదివారం చేస్తే నువ్వు అనుకున్నాయని జరుగుతాయి తల్లి.
సరే స్వామి. ఇంకా బిడ్డల భవిష్యత్తు స్వామి, బిడ్డలు చదువుకుంటున్నారు స్వామి.
ఓం మహాలక్ష్మి. వాళ్ళు కూడా కొంత రకరకాలుగా ఉంటున్నారు స్వామి.
అవును స్వామి.
నువ్వు అనుకోకన్నా ఎక్కడికి పంపిన వాళ్ళు పని పూర్తి చేసుకొత్తలేదు స్వామి.
ఆ,
చదువులో వెనక్కుంటున్నారు స్వామి,
చదువులో వెనకుంటున్నారు.
చదువులో వెనక్కుంటున్నారు స్వామి. నేను చేస్తాను స్వామి, ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రం పాటించండి స్వామి.
చెప్పు స్వామి.
ఓం శ్రీమన్నారాయణ అని మీరు మంత్రం పాటింతే అనుకున్నది జరుగుతుంది స్వామి ఆ బాలలకందరు కూడాను.
సరే స్వామి.
ఓం శ్రీమన్నారాయణ, ఓం శ్రీమన్నారాయణ, ఓం శ్రీమన్నారాయణ అన్నాను స్వామి.
ఓం నారాయణ. ఆ, సరే స్వామి.